నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించినటువంటి bhagavadgeeta, దానిని gita jayanthi అనేటువంటి పర్వదినాన్ని మనం జరుపుకుంటాం. సాధారణంగా ప-, పంచాంగాల్లో కానివ్వండి, క్యాలెండర్లో కానివ్వండి, ఆచరణలో కానివ్వండి, ఈ gita jayanthi అనేటువంటిది మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున అనేటువంటి ఆ, ఒక అభిప్రాయం ఉంది. మోక్షద ఏకాదశి అనేటువంటి ఈ రోజునే gita jayanthi అనేటువంటి పర్వదినము అని మనం అందరము ఎన్నో సంవత్సరాలుగా జరుపుకుంటున్నాం. కానీ పూజ్య గురువులైనటువంటి వారు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఒక ప్రవచనంలో gita jayanthi ఏకాదశి నాడు కాదు, త్రయోదశి నాడు అనేటువంటి ఒక వివరణ ఆయన ప్రవచనంలో ఇవ్వడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆధారం ఒకటి చూడండి.
గీత చెప్పింది ఏకాదశి, ఇది గోంగూర పంచాంగమే. ఏకాదశి కాదు గీత. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు యుద్ధం ప్రారంభం. యుద్ధ ప్రారంభ దినమే గీతోపదేశం, సూర్యోదయ కాలంలో.
ఇది పూజ్య గురువులు బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు తెలియజేసినటువంటిది. మహాభారతం గురించి సమగ్రంగా ఎవరైనా చెప్పాలి అంటే అంతటి సత్తా ఎవరికైనా ఉంది అని అంటే అది మొట్టమొదలు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి గురించే మనము చెప్పుకోవాలి. సప్రమాణికంగా చెప్పేటువంటి మహానుభావులు, ప్రాతస్మరణీయులు. వారు చెప్పినటువంటి ప్రకారము gita jayanthi మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు కాదు, మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు అని వారిచ్చినటువంటి వివరణ ప్రకారం అర్థమవుతుంది. సభ్యులారా, మీ దగ్గర మహాభారత యుద్ధము ఏ తిథి రోజున ప్రారంభమైంది, bhagavadgeeta అర్జునునికి పరమాత్ముడు ఏ తిథి రోజున ఉపదేశించాడు అనేటువంటి రిఫరెన్స్ ఏవైనా ఆ, పూర్తి ఆధారాలతో ఉంటే కనుక మీరు నా నంబర్కి WhatsApp చేయవచ్చు. దానిపైన మళ్ళీ ఒక వీడియో చేయగలుగుతాను. మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.